om namah shivaya, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleenkara devotional world. Kleenkara devotional world channel ని మొదటిసారి ఎవరైనా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై నెలలో పదిహేడవ తారీఖున బుధవారం రోజున ఆషాఢ శుద్ధ ఏకాదశి ఉంది. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి, శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు అనురాధ నక్షత్రం ఉంటుంది. ఈ రోజు నుండి చాతుర్మాస్యం ప్రారంభమవుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి తిథిన శ్రీ మహావిష్ణువు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భం. అందుకే ఈ ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. ఈ ఏకాదశి రోజున ప్రత్యేక ఆరాధనలు, పూజలు విష్ణువు ఆలయాలలో ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఇళ్లల్లో కూడా విష్ణుమూర్తిని ఆరాధించడం సాంప్రదాయంగా వస్తుంది. అయితే శ్రీమన్నారాయణుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సమస్త కోరికలు నెరవేరుతాయి. అలాగే మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది అని పద్మ పురాణంలో చెప్పబడింది. ఇప్పుడు శ్రీ మహావిష్ణువుని ఎలా ఆరాధించాలి, ఏ మంత్రం జపించాలి, ఏ పూలతో అర్చించాలి అని ప్రతి ఒక్క విషయాన్ని మీకు క్లుప్తంగా తెలియజేస్తున్నాను ఈ వీడియోలో. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. ఒక సంవత్సరంలో ఉన్న ఇరవై నాలుగు ఏకాదశులలో చాలా విశిష్టమైనది తొలి ఏకాదశి. మొదటి ఏకాదశిగా కూడా తొలి ఏకాదశిని పరిగణించారు. అలాగే అతి శక్తివంతమైన ఏకాదశిగా కూడా పరిగణించబడింది. నారద పురాణంలో, పద్మ పురాణంలోను ఏకాదశి విశిష్టత చాలా స్పష్టంగా చెప్పబడింది. ఏ ఏకాదశి వ్రతాన్ని అయినా కూడా నిత్య వ్రతం అని అంటారు. అంటే నెలకు రెండు ఏకాదశులు చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు. అయితే ప్రతి ఏకాదశికి వ్రతం ఆచరించాల్సి ఉందని శాస్త్రాలు, పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఉపవాసం చేయడం, విష్ణుమూర్తిని ఆరాధించడం, పిండి దీపాలను వెలిగించడం, తులసిమాలను సమర్పించడం, విష్ణు సహస్రనామం జపించడం చేయాలి. శక్తి లేదు, ఆరోగ్య సమస్యలతో ఉన్నాము అనుకునేవారు కటిక ఉపవాసం అవసరం లేదు. కేవలం పాలు, పండ్లు తీసుకుంటూ శ్రీమన్ మహావిష్ణువునికి సమర్పించినటువంటి ప్రసాదాలు స్వీకరిస్తూ కూడా ఉండవచ్చు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున కొంచెం పక్కకి తిరుగుతారట. అయితే ఈ ఏకాదశిని ఏమంటారు అంటే పరివర్తన ఏకాదశి అంటారు. అలాగే కార్తీక శుద్ధ ఏకాదశిన శ్రీ మహావిష్ణువు తిరిగి యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ఈ ఏకాదశిని ఉద్దాన ఏకాదశి అని అంటారు. అందుకే ఈ నాలుగు నెలలు చాతుర్మాస్య నెలలుగా చెబుతున్నారు. చాతుర్మాస్య వ్రత దీక్షగా ఆచరిస్తారు. చాతుర్మాస్యంలో శ్రీ మహావిష్ణువునే కాదు, ఆ మహాశివుణ్ణి కూడా ఈ నాలుగు నెలలు పూజిస్తారు. అయితే ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి అంటే, ఏ వ్రతానికైనా ముందు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకుని మంచిగా బియ్యం పిండితో పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఉతికిన వస్త్రాలను ధరించాలి. శంకు చక్రాలను ముగ్గుగా వేసుకొని శ్రీ మహావిష్ణువు పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ గంధం కుంకుమ బొట్లతో అలంకరించి స్థాపించుకోవాలి. అయితే ఈ పూజలో స్వామివారితో పాటు ఆయన అర్ధాంగి అయినటువంటి శ్రీ మహాలక్ష్మిని కూడా పెట్టవలసి ఉంటుంది. సతీ సమేతంగా మనం పూజ చెయ్యాలి. దీపారాధన చేసి పిండి దీపాలను కూడా వెలిగించి తులసిమాలను పసుపు, ఎరుపు పుష్పాలను స్వామివారికి, ఆ మహాలక్ష్మీ తల్లికి సమర్పించాలి. ఈ పూజ అంతా చేస్తున్నంతసేపు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం తప్పనిసరి. ఒకవేళ ఈ మంత్రం మేము అనుకోలేము అనుకుంటే గోవిందా గోవిందా అని కూడా జపించవచ్చు. మీరు ఇంకా చదువుకోగలము అనుకున్న వారు విష్ణు మంత్రాన్ని జపించుకుంటూ చెయ్యవచ్చు. ఆ మంత్రాన్ని కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాము. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ మంత్రాన్ని కూడా జపించవచ్చు. అలాగే లక్ష్మీదేవికి అష్టోత్తరంతో పూజ చెయ్యాలి. గోవిందనామాలు కానీ విష్ణు సహస్రం కానీ జపించడం చాలా మంచిది. స్వామివారికి మీ కోరిక ఏదైనా ఉంటే అది కూడా చెప్పాలి. అలాగే సంకల్పం చెప్పాలి. మీ గోత్రనామాలతో సహా సంకల్పం చెప్పుకోవాలి. స్వామివారికి దీపం, ధూపం, అలంకరణ అన్నీ అయిన తరువాత పూజా ప్రాసెస్ మొత్తం నామాలు మంత్రాలతో పూర్తి అయిన తరువాత నైవేద్యాల పైన, అంటే మీరు ఏ నైవేద్యాలైతే పెట్టారో ముఖ్యంగా వడపప్పు, పానకం, చలిమిడి, లడ్డూలు నివేదించాలి. వీటన్నిటి మీద కూడా తులసిని ఉంచి పచ్చకర్పూరం వేసి నివేదించాలి. పళ్ళు, కొబ్బరికాయలు, ఏవైనా పండ్ల రకాలు అవన్నీ కూడా మీ స్తోమతకు సంబంధించి మీ స్తోమతను బట్టి మీరు నివేదన చెయ్యవచ్చు. ఇవన్నీ అయిన తరువాత మంగళహారతి, నీరాజనం ఇవ్వాలి.
తరువాత నియమాల విషయానికి వస్తే ద్వాదశి రోజు పురోహితుడికి స్వయం పాకదానం ఇవ్వడం తప్పనిసరిగా చేయాలి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తీసుకునకూడదు. పితృదేవతలకు ఇష్టమైనటువంటి పేలాలను పిండిగా చేసుకొని తినడం మంచిది. ఉపవాసంతో ఉన్నవారు ఈ పిండిని తినడం వలన శక్తి కలుగుతుంది. వాతావరణంలో ఎటువంటి మార్పులు ఉన్నా కూడా శరీరం ఉత్సాహంగా శక్తిగా ఉంటుంది అని పెద్దలు చెబుతున్నారు. అలాగే ఏకాదశి రోజు మరొక ముఖ్యమైన పని ఉంది. అది ఏమిటి అంటే గోశాలకు వెళ్ళాలి, గోవుకు పూజ చెయ్యాలి, గోవుకు సేవ చెయ్యాలి, గో ప్రదక్షిణ చెయ్యాలి. వీటన్నిటి వలన కూడా గోవుకు దానా పెట్టాలి. అలాగే వీటన్నిటి వలన కూడా సమస్తమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మనకున్న పాపాలన్నిటినీ మనం పోగొట్టుకొని మంచి మార్గంలో వెళ్ళడానికి ఈ గోసేవ, గోపూజ మనకి ఉపయోగపడుతుంది. మనకున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. మనకి ప్రతి ఏకాదశి రోజు కూడా ఉపవాసం ఉండి స్వామివారిని పూజించి ఏకాదశి వ్రతం ఆచరించిన వాళ్ళు బ్రాహ్మణుడికి స్వయం పాకదానం, గోసేవ ఇవి రెండు తప్పనిసరిగా చేయడం అతి ముఖ్యమైనవి. వీడియో నచ్చిందని అనుకుంటాను మీ అందరికీ. వీడియోలో ప్రతి విషయాన్ని కూడా క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అందరికీ నమస్కారం.